జనాలు మీ నుంచి చాలా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏంటంటే స్టిల్ now ఇంకా స్పేస్ ఉంది. ఏంటంటే harish rao ఢీకొట్టే లీడర్ ఇంకా లేరు, ఏ పార్టీలో సమూహం లేరు, ప్రతిపక్షాలలో అనే ఒక స్పేస్ ఇంకా ఉంది. siddipet లో మాత్రం అంటే రాష్ట్రం అంతా అధికారం మారింది, అధికార పార్టీ మారింది, కాంగ్రెస్ రూల్ చేస్తుంది. కానీ siddipet లో మాత్రం ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన నడుస్తుందన్నంత నడుస్తుంది. అదే అధికారులు ఇంకా తిష్టేసుకొని ఉన్నారు, అదే తహసీల్దార్ ఉన్నారు, అదే పోలీసులు ఉన్నారు, అదే ఎమ్మెల్యే ఉన్నాడు. ఇంకా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. మా మీడియా దృష్టి కూడా చాలా మంది వస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఎలాంటి అష్యూరెన్స్ ఇవ్వబోతున్నారు? మీరేమన్నా ప్లాట్ఫామ్ మార్చుకునే అవకాశం కనబడుతుందా? మీరు జనాలకి పొలిటికల్గా మీ భవిష్యత్ కార్యాచరణ గురించి ఏమైనా డిసైడ్ అయ్యారా? తర్వాత చెప్తారా దాని గురించి?
ఇప్పుడు ఒక విషయం చెప్తాను అండి, నేను ఏ పార్టీలో లేనప్పుడు ఎవరితో ఫైట్ చేసినా?
harish rao ఓకే.
ఫలానా వ్యక్తితో. బీజేపీలకు పోయినా ఎవరితో ఫైట్ చేసినా? బీఎస్పీలకు పోయినా ఎవరితో ఫైట్ చేసినా? శత్రువు మారిండా?
శత్రువు మారలేదు. ఓకే.
వేదికలు మారినాయి, శత్రువు మారలే. అంటే ఇప్పుడు ప్రభుత్వం అయిపోయింది, ఈయన దిగిపోయిండు, ఇక ఈయన పాపాలను పోయినట్టేనా?
ఓకే.
ఎవడు చెప్పింది? ప్రభుత్వం ప్రభుత్వం చూసుకుంటుంది, ఈయన నేను చూసుకుంటా. ఇంకా అయిపోలే, ఇంకా చాలా లెక్కలు చెప్పాలి. దాదాపుగా 10,000 ఎకరాలు siddipet లో కబ్జాకు గురైంది. Not less than 10,000 acres Siddipet కాన్స్టిట్యున్సీలో, siddipet జిల్లాలో విపరీతమైన భూదోపిడీ జరిగింది.
okay.
నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆడ అనుకోవచ్చు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, వాడు చిన్న పిల్లోడు చక్రధర్ గారితో ఏమవుతుందని. బిడ్డ మిమ్మల్ని గజ్జ గజ్జానికి ఇచ్చిన, మిమ్మల్ని అమ్మని అక్క తిట్టిపించిన, మీ బాస్ తోటే అధికారులను ఉరికిపించిన, అన్ని పార్టీస్ కొట్లాడుతుంటే బీఎస్పీ అని ఒక పార్టీ నుంచి నిలబడి ఒక మంత్రిని సైతం వణికిచ్చిన శక్తి ఎవరి దగ్గర ఉంది? చక్రధర్ కాదా? ఏ మీ మంత్రి ఏ రోజున, మీ మాజీ మంత్రి ఏ రోజున రూపాయి దానం చేసిన ఫేసా? నేను కదా కొట్లాడింది, నిజాయితీగా నేను కదా నిలబడ్డది. చాలామంది చక్రధర్ అన్న నీతోటి కాదు అని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళతోటి అవుతుందా? పండి విమర్శించుడు గొప్ప, నా ఇంట్లో వండుకొని ఇట్లా కొట్టేసి అయిపోతుందా? రియల్ ఫైట్కి రా మొగోడు అయితే. ఈయన అవినీతిని కక్కించడానికి ఇంకెంత దూరమైనా పోతా.